సూర్యచంద్ర స్వరాలు. బయట ఉదయం రామతత్వం కలుస్తుంది, అంటే రాత్రి అంతా చంద్రుడు, ఉదయం సూర్యుడు వస్తున్నాడు. వీళ్ళిద్దరూ ఆరు గంటలకు కలుస్తున్నారు. అప్పుడు అరుణకాంతి వస్తుంది అక్కడ. ఈ రాత్రి అన్ని చల్లదనం తెలుపు చంద్రుడు, ఆ అక్కడి నుంచి అగ్ని సూర్యుడు ఎరుపు, ఈ రెండు ఉదయం కలిస్తే అరుణకాంతి. తర్వాత చంద్రతత్వం డ్రై అయిపోద్ది, చల్లదనం అంతా భూమి మీద ఎనిమిది తొమ్మిది గంటలకి అంతా చల్లదనం డ్రై అయిపోద్ది. అట్లే మనకు రెండు ఉన్నాయి సూర్యచంద్రుడు. ఈ రెండు కలిపితే సమపాళల్లో ఉంటుంది. ఎందుకంటే జీవితం ఇన్బ్యాలెన్స్ ఉంది. చంద్రస్వరం వాడినందువల్ల కోరికలు, వ్యామోహాలు, సైడ్ ట్రాక్, ఏదో ఈర్ష్య, ద్వేషాలు, కుళ్ళు, కుచితాలు ఇవన్నీ కూడా రాక్షస స్వభావానికి దారితీసి మనిషి అశాంతికి, అంటే మనసు కోరికల వలయంలో చిక్కుంటుంది. అంటే ఒక తేనెలో పడి నీగులాగా సంసారంలో పడి బయటికి రాలేడు. అన్ని ఇంద్రియ సుఖాలు, అది కావాలి ఇది కావాలి, ఇన్ని బాహ్యమైన కోరికలు, ఇవన్నీ చంద్రస్వరం వల్ల. సూర్యస్వరం వల్ల జ్ఞానం, ఆత్మతత్వం, బలం, శరీరానికి బలం వస్తుంది. కాకపోతే ఇది వైరాగ్యంతో ఉంటుంది, పూర్తి వైరాగ్యం. ఇది డిటాచ్మెంట్, వైరాగ్యాన్ని ఇస్తుంది సూర్యస్వరం. అయితే ఇది పూర్తి వైరాగ్యం అవుతుంది, ఇది పూర్తి కోరికలు అవుతుంది. బ్యాలెన్స్ కావాలి. కౌరవులు పాండవులు కలిసి జీవితం గడపమని చెప్తారు. ఎవరు పెద్దలు, భీష్ముడు, ద్రోణాచార్యులు, వాళ్ళు కృపాచార్యులు, వీళ్ళంతా అయ్యా మీరు పాండవుల్ని ద్వేషించొద్దు, పాండవుల్ని రాజ్యమేనా అనొద్దు. రాజ్యం అంటే శరీరమే, దీంట్లో తినే ఆహారం కానీ పీల్చే శ్వాస కానీ రెండు సమంగా, ఇద్దరు సమంగా కలిసిమెలిసి చేస్తే అది ఎంత బలం అంటే ఇంక ఏ రాజులు కూడా మిమ్మల్ని జయించలేరు అని చెప్తాడు కౌరవులు. మీరు కౌరవులు ఒక్కరే ఉంటే మిమ్మల్ని ఎవరైనా జయించేస్తారు. అట్లా కాకుండా మీలో కానీ ఇద్దరు కలిసి ఉంటే ఏ రాజు మీ జోలికి రాడు, అంత బలం ఉంటుంది మీకు. మీరు ఒక్కరైతే మీరు దుర్బలులు, ఎవరో ఒకరు వచ్చి రాజ్యాన్ని లాక్కుంటారు, దెబ్బతింటారు. మీరిద్దరు కలిసి ఉంటే ఏ రాజు కూడా యుద్ధం చేయాలని సాహసం చేయడు ఈ రాజ్యం మీద అని వాళ్ళు జీవితాంతం చెప్తారు. జీవితాంతం చెప్పి చెప్పిన ఎన్లా దుర్యోధనుడు. ఎందుకంటే ఈ చంద్రస్వరానికి అహం, వాడు నాకే పెత్తనం కావాలా, నాదే అంత అని ఎక్కువ తిండి తిని శ్వాస పీల్చేదానికి వీలు లేకుండా సూది మనం మోపేందుకు గ్యాప్ ఈయన అంటాడు. సూది మనం మోపేందుకు కూడా నేను స్థలం ఈను ఈ భూభాగం అని. ఇదే ఈ ఐదు చక్రాలలో సూది మనం మోపేంత గ్యాప్ కూడా లేకుండా మనం తిండి తింటాం.
మనం ఆహారం ఎక్కువ తీసుకోవటం, తినేది ఆమెను కుతికిలు కానా తిన్నట్టు, ఇదంతా ఫ్యాట్ చేరిపోయి పొట్ట నిండా గట్టిగా అయిపోయి పొట్ట మూమెంట్ లేకుండా. అంటే పంచ పాండవులు ఎప్పుడు ఉంటారంటే ఈ శరీరంలో బాగా పుష్కలంగా పంచ పాండవుల తత్వం బలంగా ఎప్పుడు ఉంటుందంటే ఈ ఇక్కడికి శ్వాస కంఠానికి ఆడితే ఉదాన వాయువు, స్వా నా హృదయ కమలానికి ఆడితే అర్జునుడు, ఇక్కడ భీముడు ఉదాన వాయువు, ఇక్కడ pranayama ప్రాణవాయువు అర్జునుడు, నాభికి సమాన వాయువు ధర్మరాజు, స్వాధిష్టానానికి శ్వాస ఆడితే నకులుడు బాగుంటాడు, సహదేవుడు muladhara. ఈ ప్రాణం బాగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఆడుతూ ఉంటే muladhara నుంచి sahasrara వరకు మనం తీసుకోవటం, muladhara వదులుతాం. దాని మీద శ్రద్ధ పెడితే పంచపాండవులు భద్రంగా ఉంటేనే సేఫ్టీ హస్తినాపురాన్ని. వాళ్ళని ఎల్లగొడితే ఏం ప్రయోజనం లేదు. కలిసి ఉండమంటే ఈడు ఒప్పుకోవటం లేదు. దుర్గుణాలు అంత కౌరవులకి దుర్గుణాలు, తండ్రికి కూడా హస్తినాపురం. శరీరం నేను బతికేవాడు ప్రాణానికి ప్రాధాన్యత ఈడు, ప్రాణాయానికి ప్రాధాన్యత ఈడు, ఒప్పుకోదు మనసు. ఎందుకు చేయాలి pranayama, ఎందుకు చేయాలి? సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది, నీలో తేజస్సు వస్తుంది, నీలో డి విటమిన్ పెరగద్ది, బీ ట్వెల్వ్ పెరగద్ది, జ్ఞాపకశక్తి పెరగద్ది, కంటి చూపు పెరగద్ది, థైరాయిడ్ గ్లాండ్ పనిచేస్తాయి, హార్ట్ గార్డ్ బ్లాకులు రావు, మలబద్ధకం రాదు, బాగా బ్లాడర్ పనిచేస్తుంది, ఆకుపచ్చంగా ఉంటాయి అవయవాలు pranayama చేస్తే. ఇరవై ఐదేళ్ల కుర్రోడికి ఎట్టుంటుందో అట్టుంటుంది యాభై ఏళ్ళోడికి కూడా. ఇదంతా నాకు డాక్టర్లు కూడా చెప్పారు. ఇవన్నీ రియల్గా అంట. ఒక pranayama చేసే వ్యక్తి నా ఫ్రెండ్ని ఆపరేషన్ చేస్తే ఆ గ్రీనిష్గా ఉన్నాయి ఆ పార్ట్లు అని చెప్పారు. అందువల్ల మీరు pranayama చేస్తే ఆరోగ్యం సంపూర్ణం, ఆయుష్ పెరుగుతుంది. అరుణకాంతి వస్తే అధికారం కూడా వస్తుంది. అధికారం ఎప్పుడు వచ్చిందో నువ్వు అనుకున్న పనులు బయట జరుగుతుండో ధనం కూడా వస్తుంది. అది తెలియకుండా నువ్వు ఏ పనన్నా చేయి, నీ ఇంట్లో గౌరవం వస్తుంది, నీ చుట్టుపక్కల గౌరవం వస్తుంది, నీ వీధిలో గౌరవం వస్తుంది, నీ గ్రామంలో వస్తుంది, నీ మండలంలో వస్తుంది, చుట్టాలలో వస్తుంది. అంతా కూడా దీనికి అంత బలం ఉంది pranayama సమస్వరం చేస్తే. ఇద్దరిని కలుపు కౌరవులు పాండవుని రాజ్య పరిపాలన రెండు కలిపితే అరుణకాంతి వస్తుంది. అదే దైవతత్వం, అదే కృష్ణుడు, అదే రాముడు, అదే విష్ణువు, అదే ఈశ్వరుడు. శివశక్తి ఐక్యం, శివపార్వతుల ఐక్యం.
శివపార్వతుల కళ్యాణం, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం, హృదయ కమలాన్ని చేసిన, సహస్రారాన్ని చేసిన, అది తీసుకునేటప్పుడు అనులోమ వినులోమ, ఎందుకంటే అక్కడ అగ్ని పుడుతుంది, రెండు స్వరాలను సమస్తుల్యం చేయటానికి. ఇప్పుడు ఒకటే స్వరం ఆడుతుంటది, నిన్ను సమస్వరం చేయమన్నా, నువ్వు ఆడించినప్పుడు ఐదు నిమిషాలు రెండు పికప్ కాకపోవచ్చు, రెండు స్టార్ట్ కాకపోవచ్చు. అదే నువ్వు ఒకసారి ఎడ ముక్కులో లాక్కొని హృదయ కమలానికి మళ్ళీ కుడి ముక్కులో వదిలేది, మళ్ళీ కుడి ముక్కులో లాక్కొని హృదయ కమలానికి అక్కడ ఆపి కావాలంటే రెండు కొట్టుకోవచ్చు, ఎడ ముక్కులో వదలాలి, మళ్ళీ ఎడ ముక్కులో తీసుకొని హృదయ కమలానికి నిండా నింపాల, లంగ్స్ నిండా చిన్నగా నింపాల, చిన్నగా వదలాల, పూర్తిగా తీసుకోవాలా, పూర్తిగా వదలాలి. ఏ మాత్రం ఎక్కువ పూర్తిగా వదలకపోతే అన్ని చక్రాల్లో గాలి వదలాలి. వదిలేటప్పుడు నువ్వు పూర్తిగా వదలలేదనుకో, లోపల గాలి కొంచెం కొంచెం నిలబడితే పట్టు పరిస్థితి. చాలామంది తెలియక అట్లా చేస్తారు. అందువల్ల మీరు తీసుకున్నప్పుడు గాలి ఆ చక్రం మీదే మనసు పెట్టాలి. ఏ చక్రం మీద? అనులోమ వినులోమ, ఎడముక్కులో నిదానంగా తీసుకొని ఆ నింపి మళ్ళీ పూర్తిగా వదలాలి. మళ్ళీ కుడి ముక్కులో తీసుకొని ఆ చక్రం మీదకి హృదయ కమలం అనుకోండి ఎగ్జాంపుల్, మళ్ళీ ఎడమ ముక్కులో పూర్తిగా వదలాలి.
ఏమే రా ఇట్లా.
వదిలేటప్పుడు ఎక్కువ వదలాలి. తీసుకునేదే మనం ఐదు సెకండ్లు తీసుకుంటే వదిలేది ఏడు సెకండ్లు వదలాలి. అప్పుడు ఏమవుద్ది, లోపల ఉండే గాలంతా బయటకు వస్తుంది, కార్బన్ డైఆక్సైడ్. అట్లా అనులోమ వినులోమ ఎందుకు చేస్తామంటే ఐదు నిమిషాలు రెండు ఫంక్షన్లకు వస్తాయి. రెండు ఇది లాగి ఇది లాగితే రెండు ఫంక్షన్లకు వస్తే అక్కడ అగ్ని పుడుతుంది, రాపిడి జరుగుతుంది, ప్రాణాలు పోవటం రావటం. తర్వాత సమస్వరం, నువ్వు ఇక్కడ శ్రీం బీజం అనుకున్నావు, ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క బీజం పైనుంచి కిందకి సృష్టి చేస్తున్నాం మనం. ఉదయాన్నే సూర్యోదయం సృష్టి, మన పనులన్నీ బాగా జరగాలి, బయట శరీరం ఉత్సాహంగా ఉండాలి, యాక్టివ్ ఉండాలంటే పైనుంచి కిందకి చేస్తే kundalini ని పైనుంచి కిందకి తీసుకొచ్చాం. ఇప్పుడు మీరు సమస్వరం చేసేటప్పుడు ఆ బీజాన్ని ఆడ ఊహించుకొని శ్రీమని బీజం మనసులో శ్రీమంట ఇక్కడ హృదయ కమలానికి లాగాలి, మళ్ళీ పూర్తిగా వదలాలి. శ్రీమంట హృదయ కమలానికి బాగా లాగాలి, ఆపి ఐదు సెకండ్ల నుంచి పది సెకండ్ల వరకు వదలాలి. ఈ మంత్రాన్ని నేను చేంజ్ చేస్తున్నా, గ్యాప్ ఇస్తున్నా. ఒక బీజం ఒక బీజానికి గ్యాప్ ఇస్తా. ఈరోజు రెడీ చేస్తా అంటే త్వర త్వరగా వస్తుంది శ్రీం శ్రీం అని. అటు కాకుండా మీరు తీసుకొని ఆపి ఐదు సెకండ్ల నుంచి పది సెకండ్లు పూర్తిగా వదిలే వరకు పూర్తిగా వదిలే వరకు గ్యాప్ ఇస్తా. ఆ బీజం అంటే డిస్టెన్స్ పెడతా. మీరు అనులోమ సమస్వరం రెండు లాగినప్పుడు దీంట్లో ప్రాణశక్తి ఏముందంటే తెల్లటి ఇది ప్రాణం, ఇది చంద్రస్వరం, సూర్యస్వరం అగ్ని ఎర్రంగా ఉంటుంది.
నీకు గంగా యమున కలుస్తాయి. అక్కడ గంగా యమున కలిస్తే గంగా నల్లగా ఉంటాయి నీళ్లు, ఎందుకంటే అది చల్లదనం గంగా, చంద్రతత్వం. సూర్యతత్వం యమున, ఎర్రగా ఉంటాయి నీళ్ళు. ఈ రెండు కలిసే కాడ పవిత్రం, అవి రెండు కలిస్తే సంగమం. అక్కడి నుంచి కిందకి రెండు నదులు కలిసి కిందకి పోయేది సరస్వతి జ్ఞానం. అక్కడ స్నానం చేస్తే ఖచ్చితంగా పాపం పోద్ది అమ్మని నాకు చూపించింది. అక్కడ చేయరానింది. నేను ఎందుకంటే మొండోండి, ఈ మూఢనమ్మకాలు నమ్మను ముందు నుంచి, అవన్నీ వేసుకోను, రుద్రాక్షలు లేదు ఈ లేదు అవి లేదు అనేవాడిని. రుద్రాక్షల్లో పవర్ ఉందని ఆ మిషన్ పెట్టి చూసినాక ఆ ఆరా ఎక్కువ వస్తుంది రుద్రాక్ష మాల వేసుకుంటే, ఆడకు వస్తుంది. అందుకని ఇప్పుడు నేను ఒక మొన్న నా కాడ పదకొండు పెద్ద ఆరా భలే వైబ్రేషన్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ నిన్న తెప్పించే కాశీ నుంచి మొత్తం యాభై నాలుగు సెట్ చేసి ఇప్పుడు అన్ని నూట ఎనిమిది రుద్రాక్ష మాలలో నేను కూర్చునే కాడ వేస్తే అందరు ఎదురు కూర్చున్నప్పుడు ఆరా వస్తుందనే ఉద్దేశంతో అది అంత ఉంది ఆరా, రుద్రాక్ష మాల పవర్ ఉంది. నేను లెక్క చేసేవాడిని కాదు గతంలో, ప్రాక్టికల్గా చూడండి. నేను ఆడ మునగను అని కాశీకి పోతుంటే అమ్మవారు రే మీ నాయన తెల్లదే చూపించింది శవం, మా తమ్ముడు ఈ రెండు తెల్ల గుడ్లు కప్పి ఆకాశంలో ఉన్నాయి రెండు. నేను డాక్టర్ నేను పోతున్నాను, మనకి ఆయన తీసుకుపోతున్నాను కాశీ. ఏందిరా నేను బయలుదేరుతున్నా, ఇంకా అమ్మని కాడు కూర్చున్నా బయలుదేరేటప్పుడు నమస్కారం ఉదయం చెన్నైకి పోయి పోవాలా ఫ్లైట్లో అంటే అప్పుడు నేను ఏందిరా అని డౌట్ పడినా, ఏంది నాకు రెండు శవాలు కనపడుతున్నాయి, గుడ్డ కప్పి తెల్ల గుడ్డ, మేమిద్దరం పోతున్నాం అని అనుకున్నా. వెంటనే మా అమ్మ ఈ పక్క ఇంట్లో నుంచి గురు నిలయం నుంచే వచ్చి, రే మీ నాయనకి మీ తమ్ముడికి అక్కడ పిండం పెట్టాలా, తర్పణ చేయాలా అనింది. ఓహో అని అది అమ్మనే ఆడ చూపించింది. మళ్ళీ నేను ఆడ పోయేటప్పుడు ఏముందిలే ఇది అనుకుంటున్నా, కాశీ నుంచి త్రివేణి సంఘం నా కారులో పోతా ధ్యానం చేసుకుంటే రెండు డాక్టర్ వస్తానని రాలా, నన్ను ఒక్కడనే ఉంచాడు. రెండు ప్లేట్లు ఉన్నాయి టేపాయి మీద, ఇద్దరం కూర్చోంటే ఆయన లేడు. ఆ పేపర్ ఎగిరి బాగుతాడు, తెల్లటిది వెండి పేపర్, అంటే జ్ఞానం, అదే కర్మ పోతుంది అని చూపించింది. అందుకని బాహ్యంగా పుణ్యం ఉంది, నదుల్లో ఆ స్థానాలలో ఆయా టైంలో మునిగితే పుణ్యం ఉంటుంది, లేకుండా ఏం లేదు. అయితే నాకేం చెప్పింది, నేను మళ్ళీ అక్కడ దానికి అక్కడ జరుగుతుంటుంది కదా పుష్కరాలు, ఒకసారి నేను పోలా జరుగుతుంది, నేను పోలేదనుకో, నువ్వు అవసరం లేదురా, ఆ ఆ వాటర్లో ఉండే ప్రాణమే నువ్వు తీసుకునేది, ఇది జలతత్వం మధ్య ఇక్కడ ఫిల్టర్ ఉంటుంది ఎడ ముక్కులో, కుడి ముక్కులో ఎడ ఫిల్టర్ ఉంటుంది, ఎడ ముక్కులో చల్లదనం కళలు చంద్ర కళలు వేరవుతాయి, ఈ అగ్ని కళలు వేరవుతాయి. దీంట్లో ఈ రెండు నువ్వు muladhara లో రోజు కలుపుతున్నావు కాబట్టి నువ్వు ఏడుంటే ఆడే త్రివేణి సంగమం, నువ్వు రెండు muladhara లు కలిపితే ఆడ అరుణ్ కాంతి వచ్చి పైకి shushumna యాక్టివేషన్ అవుద్ది. అందుకని నువ్వు ఎక్కడుంటే అక్కడ నీ కాలు ఆడ పెడితే ఆడనే అది బాబా సినిమాలో కూడా చూపించాడు. ఎందుకంటే ఎవరైనా మూలాధారాన్ని చేస్తుంటే pranayama, ఆ వ్యక్తి ఎవరైనా, నేనే కాదు మీరు ఎవరైనా అనులోమ వినులోమ సమస్వరం మూలాధారాన్ని చేస్తే అక్కడ అనులోమ వినులోమ చేస్తే అగ్ని పుట్టద్ది. రెండు స్వరాలు సంగమం చేస్తే రెండు స్వరాలను అక్కడ ఐక్యం, సంగమం అంటే ఐక్యం, ఐక్యం దాన్ని చేస్తే రెండు కలిపి అక్కడ నీకు అరుణకాంతి పుడుతుంది. అదే పుణ్యము, అదే దేవత. నీ కర్మలన్నీ పోతాయి, పాపాలన్నీ పోతాయి. ఈ అరుణకాంతి ఎన్నుపోసలోనే కర్మలన్నీ ఉంటాయి మనకి. ఈ అరుణకాంతిని ఆజ్ఞాచక్రం వరకు తీసుకురాగలిగితే pranayama చేసి ఒక అరగంట రోజు మూలాధారం నీ పాపాలన్నీ నశించిపోతాయి. ఒక పెద్ద దూది కొండ ఉందనుకో, పెద్ద కొండ, అగ్గి పెడితే దానికి అగ్గి పొల్ల గీసి ఏమవుతుంది, భస్మం అయిపోతుంది. అట్లా ఈ అరుణకాంతితో మొత్తం నడిచేది దేవతాతత్వం. అరుణకాంతితో అది క్రియాశక్తి. అరుణకాంతి నీ చేతిలోనే ఉంది. నీ ఆరోగ్యం, నీ ఆయుష్, నీ అధికారం. అరుణకాంతి అధికారం, క్రియాశక్తి. ఇది ఎప్పుడైతే శరీరంలో ఎన్ని చక్రాలను మేము చేస్తుంటావో అనులోమ వినులోమ ఇది. అందుకని మనం ఐదు నిమిషాలు sahasrara చక్రానికి అనులోమ వినులోమ ఓం అని ఊహించుకుంటూ ఓం అని మనసులో అనుకొని sahasrara కమలానికి ఎడముక్కులో తీసుకొని కుడి ముక్కులో వదిలి, కుడి ముక్కులో తీసుకొని ఎడముక్కు, అట్లా ఐదు నిమిషాలు చేసి రెండు స్వరాలు ఫంక్షన్లోకి వచ్చి అక్కడ ప్రాణశక్తి నింప నిలపటం ఐదు సెకండ్ల నుంచి పది సెకండ్లు. తర్వాత సమస్వరం మళ్ళీ అదే బీజంతో రెండు ముక్కులతో ఇక్కడికి లాక్కోవటం, అటు ఆపటం, వదలటం. ప్రాక్టీస్ చేస్తే మీకు తెలుస్తుంది ప్రాణశక్తి పోయేది కూడా మొదట తెలీదు. ఇది బ్రహ్మ విద్య కంటే ఇది శ్రీ విద్య అనేది ముందు మన జీవితంలో శ్రీ విద్యతో జీవితం గడిపితే బ్రహ్మ విద్యతో సమానం. ఇది నువ్వు ఎప్పుడు వద్దనుకుంటావో ఇంకా నాకు శరీరం, అప్పుడు శ్వాసను సహస్రారంలో పెట్టి పైకి ఆడిస్తే ఇంకా నువ్వు మోక్షమే, మళ్ళీ జన్మే లేదు. అనేక జన్మలు ఎత్తుతాం మనం. ఇక్కడ చేసే పనులన్నీ కర్మ అంతా రికార్డ్ అవుద్ది ఆత్మలో. ఆత్మ చుట్టూ ప్రకాశం ఉంటుంది, అదే చిత్తం, అదే చిత్రగుప్తుడు. ఆత్మ అనేది ఒక జ్యోతి దీపం, దాని చుట్టూ ఎట్ట ప్రకాశం ఉంటుంది అటు జ్ఞానం ఉంటుంది ఆత్మకి. అది ఉండేది ఒక్క కణం ఎంట్రులో తెల్లది, ఆ అంగిట్లో పైన శివలింగం మధ్యలో ఉంటుంది. కానీ రికార్డ్ అవుతుంటుంది అంతా, నువ్వు జన్మ జన్మలకు చేసే పాప పుణ్యాలంతా. విత్తనం తయారైంది కదా, మళ్ళీ ఏడవపోద్ది. అదే దాన్ని ఈ జన్మలో దగ్ధం చేయాలి, అరుణకాంతితో దగ్ధం చేసేయాలి. అరుణకాంతి కలిగితే జ్ఞా అజ్ఞానం చీకటి తొలగిపోతుంది. అరుణకాంతితో చీకటి తొలగుతుంది, గుర్తుపెట్టుకో. ఇంకొక అరుణకాంతితో చీకటి వస్తుంది. ఇది ఉదయం ఉదయించేది. ఇది మూలాధారంలో మనం pranayama చేస్తే ఉదయం క్రియాశక్తి అవుతుంది.
అందుకని మేము కొంచెం కొంచెం ఒక్కొక్క రోజు కొద్ది కొద్దిగా చెప్తా ఉంటాం. మీరు అది జ్ఞానాన్ని తీసుకుంటూ ఖచ్చితంగా భార్య కంటే, భర్త కంటే, వ్యాపారం కంటే, ఉద్యోగం కంటే, కోట్లు డబ్బు కంటే pranayama ఒక్క గంట నీ శరీరం కోసం, నీ ఆత్మ కోసం, నీ మనసు కోసం, నీ బుద్ధి కోసం ఒక గంట pranayama చేయగలగాల. అదే వీరత్వం, అదే పట్టుదల. అది చేయలేనోడు పనికిరాడు, దేనికి అసమర్థుడు. pranayama ఉదయం చేయలేకపోతే వేస్ట్. నీలో తేజస్సు పెంచుకో, అరుణకాంతి పెంచుకో, క్లీన్ అయిపోద్ది బాడీ అంతా. ఇప్పుడు మనం చేసే గంట ప్రాణాయామానికి శుద్ధి అయిపోద్ది, అన్ని చక్రాలకి ఆక్సిజన్ అందద్ది, అవన్నీ గ్రీనిష్ అవుతాయి, ఆయుష్ పెరగద్ది. అందువల్ల నేను కొద్ది కొంచెం ఒక్కొక్క రోజు ఒక్కొక్క సబ్జెక్ట్ చెప్తాను. ఇప్పుడు అనులోమ వినులోమ అంటే ఎడమ ముక్కులో తీసుకొని ఏ చక్రంలో అయినా మనసు పెట్టి అదే చక్రంలో ఉండాలి, ఆ బీజం చూడాలి. మనం ఏ చక్రంలో చేస్తే ఆ చక్రం. అందువల్ల ఒక ఒక రహస్యం ఒక రోజు చెప్తాను. రేపు ఏ చక్రంలో ఇప్పుడు ఇట్లా కిందకి చేస్తాను, sahasrara ఆజ్ఞ కంఠానికి రావాలి కదా, రాకుండా హృదయ కమలానికి ఎందుకు పోతాను? అక్కడ ఎందుకు శ్రీం బీజం జలతత్వం, ఇది హ్రీం అగ్ని. ఈ కింద కంఠానికి కింద మనం జలతత్వంతో చేస్తున్నాం, అంటే సృష్టి కాబట్టి. అగ్నితో మొదలు పెడితే సృష్టి జరగదు. విత్తనాలు ఏపావనుకో బాండట్లు వేసి మొలకెత్తద్దా, నీళ్ళల్లో వేస్తే మొలక. అందుకని హృదయ కమలం నుంచి మొదలు పెడతాం. ఈరోజు ఇంతవరకు గుర్తుపెట్టుకొని ఫ్రెండ్స్కి చెప్పండి, బంధువులు స్నేహితులకి ఉదయం pranayama చేయండి. ఐదు కిలోమీటర్లు వాకింగ్ చేసినా ఒకటే, ఐదు కిలోమీటర్లు వాకింగ్ ఈ pranayama చేసిన ఒకటే. దానికి ఎంత ఎనర్జీ పోతుంది. ఇప్పుడు అంతా మాట్లాడుకుంటా వ్యవహారాలు చేస్తా సెల్ ఫోన్లు పెట్టుకొని తిరుగుతారు, వేస్ట్. మాట్లాడతా pranayama చేస్తే ఇంకా లాస్ వస్తుంది. సెల్ ఫోన్ కానీ ఏం పెట్టుకోకూడదు. నువ్వు ప్రాణం వాకింగ్ చేసేటప్పుడు నాభి మీద మనసు పెట్టాలి, చెస్ట్ మీద కొద్దిసేపు నావి, కొద్దిసేపు చెస్ట్ మీద. ఆడ గాలి పీల్చుకొని వదులుతూ pranayama వాకింగ్ చేయాలి. అప్పుడు నీకు ఎనర్జీ ప్రాణం లోపలికి నింపాలి. ఉదయాన్నే muladhara దాకా పోవాలి. అది అది చేయగలిగిన వాడు అయితే చేస్తాడు, కింద దాకా లాపు నావి కింద. అది ప్రాక్టీస్ అట్లా చేయాలి వాకింగ్. సరే, ఓం శాంతి, ఓం శాంతి.